పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉంటారు. అమ్మ, సత్యనారాయణ స్వామి పూజ చేయటం పూర్తయిపోయింది. ఇక వ్రతం కథ విని ఆ తరువాత తీర్థప్రసాదాలు మీరు స్వీకరించి అందరికీ ఇస్తే కనుక తప్పకుండా మీకు మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మరోవైపు అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. డబ్బు నగలు బయటికి ఎలా పంపించాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ చెప్పిన పనావిడ ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో పంతులు గారు వ్రత కథ మొదలు పెడతారు. ఈ వ్రతం చేసుకొని కథ విన్నవారికి అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని పూర్వకాలం చెప్తూ ఉండేవాళ్ళు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే అగ్నిదేవ్ మాత్రం, స్వామి సత్యనారాయణ స్వామి, నాకు ఈ డబ్బు నగలు అన్నీ కూడా సొంతమయ్యేలా నువ్వే చూడాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అగ్నిదేవ్ ఎదురు చూస్తున్న పార్వతి రానే వస్తుంది. పార్వతికి అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా సైగ చేస్తారు. ఇక పనావిడ అగ్నిదేవ్ వైదిక చెప్పిన విధంగానే వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అగ్నిదేవ్ వైదిక కూడా పని మనిషి పార్వతి వెనకే పైన ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఇదంతా కూడా పున్నమి గమనిస్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ వైదిక పార్వతిని తీసుకొని రూమ్లోకి వెళ్తారు కదా, అదే టైంలో పార్వతి ఈ సామాన్లు తీసుకెళ్ళి కింద నా కారు ఉంది, కారులో పెట్టు, నువ్వు ఉతకాల్సిన అవసరము ఐరన్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే ఎందుకు బాబుగారు అని చెప్పి పార్వతి అడుగుతూ ఉంటే నేను చెప్పింది చెయ్యి, అప్పుడు నీకు ఐదు వేలు ఇస్తాను అని చెప్పి అగ్నిదేవ్ పార్వతికి ఐదు వేలు ఇస్తాడు. సరే బాబుగారు, మీరు చెప్పిన విధంగానే ఈ లగేజ్ తీసుకెళ్లి కారులో పెడతాను అని చెప్పి పని మనిషి పార్వతి చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి ఆ మూటలు తీసుకొని కిందకు వస్తుంది. పున్నమి అదంతా గమనిస్తూ పార్వతి ఆగు అని చెప్పి పిలుస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వైదిక పార్వతి దగ్గర ఉన్నవి ఐరన్ బట్టలు, నిన్ననే రమ్మన్నాను రాలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శివదేవ్ మాత్రం పార్వతి ఇందాకలే వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న జాబిల్లి, అవి నా బట్టలే నాన్న, నేనే పిన్నికి ఐరన్కి ఇవ్వమని చెప్పాను, అందుకే పార్వతిని పిలిచి ఇచ్చింది అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. నేను పార్వతి దగ్గర ఏమున్నాయని అడగలేదే, పార్వతికి తీర్థమిద్దానమని ఆగమన్నాను అని చెప్పి పున్నమి చెప్పడంతో ఇక అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆగు పార్వతి, తీర్థం తీసుకొని వెళ్ళు అని చెప్పి పున్నమి పార్వతి దగ్గరకు వెళ్ళటంతో చేతులు ఖాళీగా లేవమ్మగారు, తరువాత వస్తాలే అని చెప్పి పార్వతి అంటూ ఉంటే నువ్వు టెన్షన్ పడకు పార్వతి, నీ తలపైన ఉన్న ఆ మూటలు కొండమ్మ వచ్చి దించుతుంది, కొండమ్మే పైన పెడుతుందిలే అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఎందుకు పున్నమి ఆ పార్వతిని వెళ్ళనివ్వచ్చు కదా అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే తీర్థం తీసుకొని వెళ్తే మంచి జరుగుతుందని జాబిల్లమ్మ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. కొండమ్మ ఇలా రా, వచ్చి పార్వతి తలపై నుంచి మూటలు దించు అని చెప్పి పున్నమి చెప్పడంతో ఇక కొండమ్మ వచ్చి ఆ మూటలు ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దమ్మగారు వద్దు అని చెప్పి పార్వతి అంటూ ఉంటే లేదు పార్వతి ఇవ్వు అని చెప్పి కొండమ్మ లాగుతూ ఉంటుంది. ఇక దాంతో పార్వతి తల మీద ఉన్న ఆ మూటలు కింద పడటంతో దాంట్లో నుంచి డబ్బులు, బంగారం, నోట్ల కట్టలు, ఇంకా రసీదులు, ఆస్తి డాక్యుమెంట్లు అన్నీ కూడా బయటపడతాయి. అది చూసి అందరూ కూడా అక్కడికి వచ్చి వాటిని చూసి షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న పార్వతి మాత్రం దీని గురించి నాకేం తెలియదు అమ్మగారు అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న పున్నమి, అగ్నిదేవ్ గారు ఇదేంటి, మీరు ఇస్త్రీకి పంపించిన బట్టలు కాస్త డబ్బులు, బంగారం, నగలు, ఆస్తి పత్రాలు అయ్యాయేంటి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఇక రాజమాత కోపం వచ్చి, అగ్నిదేవ్ ఏం చేస్తున్నావు నువ్వు? నీ కోసం ఏం తక్కువ చేశాను? ఈ ఇంటిలో మా తరువాత అన్నీ కూడా మీవే కదా హక్కులు, అలాంటిది ఎందుకు మీరు ఇలా చేశారు? నువ్వు ఎన్నో తప్పులు చేశావు, వాటిని క్షమించు వదిలేశాను, కానీ ఇప్పుడు నువ్వు చేసింది పెద్ద తప్పు అని చెప్పి రాజమాత అగ్నిదేవ్ చంప మీద లాగిపెట్టి ఒక్కటిస్తుంది. వైదిక, నీకేం తక్కువ చేశామని ఇలా చేస్తున్నారు? ఈ ఇంట్లో ఉన్న డబ్బు, నగలు, ఆస్తి అంతా కూడా ఎత్తుకుపోయి ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. అసలు మిమ్మల్ని క్షమించకూడదు అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, అవునమ్మా వీళ్ళను క్షమించకూడదు, ఇప్పుడే పోలీసులను పిలిపించి పోలీసులకు పట్టించండి అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటాడు. అమ్మగారు, నిన్ననే నేను చెప్పానా మీ కబోర్డ్లో డబ్బు నగలు లేవని, ఇదంతా కూడా అగ్నిదేవ్ బాబు గారి ప్లానే అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇది ఒక్క రోజులో అనుకున్న చేసిన విషయం కాదు, ఇది ఎన్నో రోజుల ప్రయత్నము ఫలితం అయి ఉంటుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అగ్నిదేవా అని చెప్పి రాజమాత అంటూ ఉంటుంది. పెద్దమ్మ, నేను చేసింది తప్పే, కానీ ఇంతమంది ఊరు వాళ్ళ ముందు పట్టుకొని నన్ను కొట్టడం మంచిది కాదు పెద్దమ్మ, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే, నిన్ను క్షమించేదే లేదా అగ్నిదేవ్, పద వెళ్దు, ఈ ఇంట్లో ఉండటానికి నీకు అర్హత లేదు అని చెప్పి అగ్నిదేవ్ వైదిక మెడ పట్టుకొని రాజమాత బయటకు గెంటుతూ ఉంటుంది. ఇక అప్పుడే జాబిల్లికి కోపం వచ్చి, మహాదేవి గారు ఆగండి అని చెప్పి వెనక నుంచి గట్టిగా పిలుస్తుంది. వెళ్ళి రాజమహల్లో ఉన్న రాజవంశ వారసురాలు కూర్చునే కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటుంది. ఇక అందరూ కూడా ఎవరా అని చెప్పి సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జాబిల్లి ఉంటుంది. పిన్ని, బాబాయ్ ఇద్దరు కూడా వెనక్కి రండి, నా పక్కకు వచ్చి నుంచోండి అని చెప్పి జాబిల్లి చెప్పడంతో ఇక అగ్నిదేవ్, వైదిక ఇద్దరు కూడా జాబిల్లి వెనక్కి వెళ్ళి నుంచుంటారు. జాబిల్లి, వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఈ ఇంట్లో ఉన్న నగలు, డబ్బులు, ఆస్తి పేపర్లు అన్నీ కూడా ఎత్తుకు వెళ్తున్నారు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు అవి ఎవరివి అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటే, అవన్నీ కూడా నీవేనమ్మా అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. మరి నా వస్తువుల్ని నేనే వాళ్ళను తీసుకెళ్ళమని చెప్పాను అని చెప్పి జాబిల్లి చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఏయ్ ముసలావిడ అని చెప్పి జాబిల్లి రాజమాతను పిలుస్తుంది. ఇక ఆ మాటకు పున్నమికి పో కోపం వచ్చి, జాబిల్లి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏయ్ గొంతు చించకు అని చెప్పి జాబిల్లి అనటంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. అమ్మ జాబిల్లి, ఏంటమ్మా నానమ్మను పట్టుకొని అలా మాట్లాడతారా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, అసలు నీకు నాతో మాట్లాడే అర్హతే లేదు, మా అమ్మను నువ్వే చంపేశావు అని చెప్పి జాబిల్లి అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, మీ అమ్మను నేను చంపటం ఏంటమ్మా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, అవును నువ్వే మా అమ్మను చంపావు, మీరందరూ కలిసి సంతోషంగా రాజమహల్లో ఉంటూ మా అమ్మను గూడెంలో వదిలేశారు అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. జాబిల్లి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? వాళ్ళు నీకోసం ఎన్నో నిద్ర లేని రాత్రులు గడిపారు, ఎన్నో రోజులు తిండి తిప్పలు లేకుండా బ్రతికారు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, పృథ్వీ నువ్వు ఆగు, నీ డిస్కషన్ తరువాత, ముందు ఈ పంచాయతీ తేల్నివ్వు అని చెప్పి జాబిల్లి అంటుంది. ఇక పృథ్వీ అక్కడే ఆగిపోతాడు. నన్ను మా అమ్మను అనాథలుగా వదిలేసిన ఈయన ఎన్నో రోజులు మా అమ్మ చనిపోతే తిండి లేక గుక్కెడు నీళ్లు లేక ఎన్నిసార్లు ఏడ్చానో, ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీలో ఎవరికైనా ఎవరికైనా తెలుసా అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటుంది. సరేలే ఈ ఇంటికి వచ్చానులే సంతోషంగా ఉందామనుకుంటే ఏ రోజైనా నన్ను తండ్రిగా దగ్గరకు తీసుకున్నాడా? ఆ పున్నమినే సపోర్ట్ చేస్తూ వచ్చాడు. బాబాయి పిన్ని నన్ను తల్లిదండ్రుల దగ్గరికి తీసుకున్నారు, అందుకే నేను వాళ్ళకి సపోర్టుగా ఉన్నాను. ఈయన ఎప్పుడు కూడా నన్ను కనీసం కూతుర్లా కూడా చూడలేదు అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. నన్ను తల్లిదండ్రుల్లా చూసుకున్న బాబాయి పిన్నినే నేను తల్లి తండ్రి అనుకున్నాను, అందుకే నా ఆస్తి అంతస్తు అన్నీ కూడా పిన్ని బాబాయినే తీసుకెళ్ళిపోమని నేనే చెప్పాను. నేను ఈ ఇంటికి వచ్చింది మీ పేద ప్రేమతో కాదు, మీ పైన పగ తీర్చుకోవడానికి అని చెప్పి జాబిల్లి చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. మా మీద పగెందుకమ్మా అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటే, ఎందుకా నన్ను అనాథగా వదిలేసి తిండి తిప్పలు లేకుండా ఎన్ని రోజులు ఏడ్చానో వాటన్నిటి ఫలితమే మీ పైన పగ అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అమ్మ జాబిల్లి, మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకమ్మా, మీ అమ్మను నేను చంపలేదమ్మా అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ ఆస్తి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను తీసుకెళ్ళిపోతే మీరు రోడ్డున పడతారు, ఏదో ఒకరోజు గూడెం వెళ్ళిపోయి నేను బ్రతికిన బ్రతికే బతుకుతారని అనుకున్నాను, కానీ ఈ పున్నమి అంతా కూడా నాశనం చేసింది అని చెప్పి జాబిల్లి అనటంతో అందరూ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.